జై శ్రీమన్నారాయణ. రామాయణం ఎంతవరకు ఉంటుంది అనే ప్రశ్న ఈ మధ్య చాలా కాలం వినిపిస్తోంది. దానికి రామాయణంలోనే సమాధానం ఉంది. వాల్మీకి మహర్షి శిష్యుడగు భరద్వాజుని వెంటబెట్టుకొని స్వచ్ఛమైన తమసానదీ తీర్థానికి స్నాననిమిత్తమై వెళ్ళి ప్రకృతిని పరీక్షిస్తున్న సమయంలో కామపరవశమై క్రీడించుచున్న క్రౌంచపక్షుల జంటలో మగపక్షిని బాణముతో కొట్టి చంపివేశాడు. ఆ సంఘటనను చూచి వాల్మీకి హృదయం శోకతప్తమై అప్రయత్నంగా మానిషాద అనే శ్లోకం వెలువడింది. ఇది ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో బ్రహ్మ ప్రత్యక్షమై, ఓ బ్రహ్మర్షి, నా కోరిక ప్రకారమే ఈ వాక్కు నీ యందు ఆవిర్భవించింది. ఈ రీతిగానే రాముని చరిత అంతను కావ్యరూపమున రచింపుము. ఆ విధముగా రచింపబడిన రామచరిత యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అని, ఎంతకాలమైతే ఈ ప్రపంచంపై పర్వతములుంటాయో, ఎంతకాలమైతే నదులు ప్రవహిస్తూ ఉంటాయో, ఎంతకాలమైతే ఈ భూత సృష్టి ఇక్కడ ఉంటుందో అంతకాలం రామాయణం ఈ లోకంలో వ్యాపించి ఉంటుంది. దానికి ఎలాంటి చెడు జరగదు, అది నశించిపోదు అని చెప్పి నీవు ఆ రామాయణాన్ని రచింపమని వాల్మీకి ఉపదేశించి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. కాబట్టి ఇన్ని వేల సంవత్సరాలు గడిచినప్పటికీ బ్రహ్మవాక్కు శిలాశాసనమై నేటికీ పరిఢవిల్లుతుంది. అనేక భాషల్లో రామాయణాలు నేటికీ వెలువడుతూనే ఉన్నాయి. ఇతర భాషల్లో కూడా రామాయణ కథలను మనం చూస్తూనే ఉన్నాము. ఈ మధ్యనే మళ్ళీ మన రామజన్మభూమి రామ ప్రతిష్ఠ కూడా జరిగింది. రామాలయం లేని పల్లెను మనం చూడలేము. రామభక్తుడైన హనుమంతుడు లేని పల్లెను మనం చూడలేము. ఏదో ఒక సందర్భంలో రామకథను మన నిత్య జీవితంలో అనుసంధానం చేసుకుంటూనే ఉంటాము. ఆదర్శమైన తమ్ముళ్లను చూసినప్పటికీ, శత్రుభయంకరంగా పరిపాలించిన దశరథ మహారాజును చూసినప్పటికీ, ఆదర్శ దంపతులైనటువంటి రాములను చూసినప్పటికీ, రామాయణ కథ జరిగిన సంవిధానాన్ని మనం జీవితంలో ఏదో ఒక సందర్భంలో అన్వయించుకోవడం పరిపాటిగా మారుతుంది. ఆదర్శ దంపతులుగా సీతారాములు నేటికి మనకు సాక్షాత్కరిస్తూ ఉన్నారు. చక్కని జంటను చూసినప్పుడు సీతారాముల్లాగా ఉన్నారు అనడం నేటికీ పరిపాటి. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.